Audio Jungle.
Telangana United రాష్ట్ర డ్రైవర్స్ ఆటో యూనియన్ అసోసియేషన్ ఉమ్మడి జిల్లా ఇన్ఛార్జిగా వ్యవహరిస్తున్నాను. కరీంనగర్ టౌన్ ఆటో కార్మిక సంఘం అధ్యక్షులు. ఈరోజు రేపు జరగబోయేటువంటి ఆటో డ్రైవర్ల 7వ తరగతి జరుగుతున్నటువంటి బంద్ను విజయవంతం చేసేందుకు ప్రతి ఒక్క డ్రైవర్లు పేరు పేరున పిలుపునిస్తూ, ఇట్టి బందులో ప్రతి ఒక్క డ్రైవర్ స్వచ్ఛందంగా పాల్గొని మనకు జరుగుతున్నటువంటి నష్టాన్ని, మనకు జరుగుతున్న మహాలక్ష్మి పథకంలో వస్తున్న స్కీమ్లో ఇబ్బంది జరుగుతున్న దాని మీద దృష్టి పెట్టి ప్రతి ఒక్క డ్రైవర్కు బాధ్యతగా జరుగుతున్న నష్టాన్ని దృష్టిలో పెట్టుకొని మీరే స్వచ్ఛందంగా వచ్చి బందులో పాల్గొని బందును పూర్తి విజయవంతం చేయడానికి ప్రతి ఒక్క ఆటో డ్రైవర్ కంకణబద్ధులు కావాలని కోరుతూ, మరియు ఇదే సందర్భంగా ఆర్టీసీ తీసుకొచ్చినటువంటి సందర్భంలో రాష్ట్ర ప్రభుత్వము ఏ వర్గానికైతే నష్టం జరుగుతుందో ఆ నష్టాన్ని నువ్వు మేనిఫెస్టో అమలు పరుస్తున్నప్పుడు, ఆ పథకాన్ని అమలు పరుస్తున్న సందర్భంగా ఆ వర్గానికి జరుగుతున్న నష్టాన్ని పూర్తిగా దానికి ఏదైనా ఒక ప్రకటన చేసిన తర్వాతనే పథకాన్ని అమలు చేయవలసినటువంటి బాధ్యత గవర్నమెంట్ పైన ఎంతైనా ఉంటుంది. కానీ ఆ పథకానికి ఏమాత్రం కూడా ప్రకటన చేయకుండా ఆ ప్రకటన దాన్ని ఈ ఆటో డ్రైవర్ జరుగుతున్న నష్టాన్ని దృష్టిలో పెట్టుకొని కూడా ఆ నష్టం మీద ఏమాత్రం కూడా ఇప్పటి వరకు కూడా మేనిఫెస్టో మంత్రి గారు శ్రీధర్ బాబు గారు, రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారు, రాష్ట్ర మంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు కూడా ఇప్పటి వరకు ఆటో డ్రైవర్ల పక్షాన ఏ మాత్రం కూడా ఏ సందర్భంలో కూడా మాట్లాడడం లేదు, ఎగతాళి తప్ప. దయచేసి అయ్యా రేపు పెద్దపల్లిలో జరుగుతున్నటువంటి సమావేశంలో ఆటో డ్రైవర్లను ఉద్దేశించి కాస్త మీ యొక్క తీపి కబరా లేకపోతే ఏదైనా ఒక ప్రకటన ఆటో డ్రైవర్ల గురించి ఆలోచన చేస్తున్నామన్న ఒక ప్రకటన చేయవలసిందిగా మీ మీద మేము ఆటో డ్రైవర్లుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. తప్పకుండా మా ఆటో డ్రైవర్లు ఆదుకోండి. ఇప్పటి వరకు పేద కుటుంబాలు ఒక 65 మంది చనిపోయారు, ఆత్మహత్యలు కావచ్చు, లేకపోతే గుండెపోట్లు కూడా మేము హత్యలుగానే భావిస్తూ ఉన్నాం. మీరు తీసుకొచ్చుకున్న పథకానికి వారు బాధ్యతతో వారి అన్ని రకాల కుమిలిపోతూ హార్ట్ అటాకులు కూడా వచ్చినటువంటి డ్రైవర్లు కూడా ఆత్మహత్యలుగానే కాంగ్రెస్ తీసుకొచ్చిన ఆత్మహత్యలుగా మేము భావిస్తూ ప్రతి ఒక్క ఆటో డ్రైవర్కి ఎక్స్గ్రేషన్ ప్రకటించాలి. వెంబడే మాకు తీసుకొచ్చినటువంటి ఈ మహాలక్ష్మి పథకంలో స్కీమును మేము వ్యతిరేకం కాదు, దాంట్లో ఉన్నటువంటి కొంచెమన్నా చేర్పులు మార్పులు చేస్తూ ఇవాళ ఉచిత పథకంలో సంపన్న వర్గాలు కూడా ప్రయాణం చేసేటువంటి అవకాశాన్ని కల్పించారు. అయ్యా, మీరు తీసుకొచ్చినటువంటి పథకానికి మేము ఏమాత్రం వ్యతిరేకం కాదు, స్వాగతిస్తున్నాం. అందులో మా పేద మహిళలు కూడా ప్రయాణం చేస్తూ ఉన్నారు. కానీ సంపన్న వర్గాలను తొలగించి ఉచితంగా ప్రయాణం చేసే వారికి రేషన్ కార్డుని ఆధారం చేసుకొని రేషన్ కార్డు ఎవరైతే మహిళలకు కలదో పేద మహిళలకు చెందే విధంగా ఈ స్కీమ్ను సవరించవలసిందిగా ప్రభుత్వాన్ని మా కరీంనగర్ ఆటో డ్రైవర్ల పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నాం. నా పేరు మద్దెల రాజేందర్, కరీంనగర్ ఆటో యూనియన్ జిల్లా అధ్యక్షుడు.
ఒక్క సెకండ్.